Rajampet నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే జర కామెంట్ చేసి చెప్పండి ఎవరన్నా. ఇప్పుడు నేను వీడియో షూట్ చేయాలన్నా కూడా విండో ఓపెన్ చేసి షూట్ చేయాలి. ఆ గాలంతా మొత్తం ముఖానికి, ముక్కులకి, చెవులకి, నోట్లకి ఏడ దొరికితే ఆడికి పోతుంది గాలి. But thanks to my subscribers, మంచి మంచి ప్లేసెస్ సజెస్ట్ చేస్తారు నాకు. ఎట్లాంటివి అంటే నేను ఎప్పుడు డిసప్పాయింట్ కాలే మీరు సజెస్ట్ చేసిన ప్లేసెస్కి. ఇగో ఇక్కడ ఉంది చూడండి బ్రిడ్జ్. ఇగో ఇది ఏం బ్రిడ్జ్ నాకు తెలీదు, జర మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. లిటరల్ నడుచుకుంటూ పోవచ్చు ఈడికెళ్ళి, అటు సైడ్ నుంచి ఇటు, ఇటు సైడ్ నుంచి అటు. భూమి కనిపిస్తుంది కిందికి. వావ్, ఇట్లాంటి ప్లేస్లకే పులులు వస్తాయి అనమాట నీళ్ళు తాగడానికి. అబ్బో చెప్పినానా రోడ్ మంచిగా ఉంటుంది, ఇంకొక సూపర్ అని ఎగ్జైట్ కావద్దని. లిటరల్లీ నా వీడియో వచ్చేసి బస్సులో అయితే స్టార్ట్ చేస్తున్నా నేను. ఎందుకంటే నేను ఎప్పుడే జస్ట్ ఒక బస్ దిగినా వితిన్ 5 మినిట్స్లో మళ్ళీ ఇంకో బస్ అయితే ఉండే. యాక్చువల్గా నేను ఈరోజు వచ్చేసి Rajampet to Rayachote రూట్లో అయితే నేను ట్రావెల్ చేయబోతున్నా. అండ్ ప్రీవియస్ వీడియో కింద మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేసారు అనమాట ఈ రూట్లో వీడియో కావాలని చెప్పేసి. సో అందు గురించి అని చెప్పేసి ఈ బస్సులో ఇప్పుడు నేను ట్రావెల్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్లీ మీకు బస్సు కూడా నేను చూపెట్టలేదు. సో మనకి ఒకటి పల్లె వెలుగు ఆప్షన్ ఉంది, ఇంకోటి ఎక్స్ప్రెస్ ఉంది. సో జస్ట్ ఇప్పుడు నేను 5 నిమిషాల కన్నా ముందు పల్లె వెలుగు అయితే వెళ్ళిపోయింది. ఆ బస్సు దిగుతున్నా, నా ముంగడి నుంచి వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ప్రెస్ ఉండే, సో ఎక్స్ప్రెస్ అయితే ఎక్కినా అనమాట. All right, what's blouse, welcome back to my channel. Next మీకు బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలన్నా కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో చేస్తాను. అండ్ ఇప్పుడైతే మనం జర్నీ చేద్దాం అండ్ జర్నీని ఎంజాయ్ చేద్దాం. అండ్ యాక్చువల్గా నేను ఎక్స్ప్రెస్ ఎక్కడానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే, ఇంకొంచెం సేపు ఆగింది అనుకోండి మొత్తం చీకటి అయిపోతుంది. నేను ఇప్పుడు ట్రావెల్ చేసేది ఘాట్ సెక్షన్ రూట్, సో చీకట్లో ట్రావెల్ చేయడం వేస్ట్ నన్ను అడిగితే. సో ఇంకా మళ్ళీ నేను ఒకవేళ ట్రావెల్ చేయాలి అనుకుంటే రేపు ఎర్లీ మార్నింగ్ అన్నా చేయాలి, లేకపోతే మధ్యాహ్నం అన్నా చేయాలి ఇంకా. సో అదొకటే ఆప్షన్ అయితే ఉంది. సో నాకు ఇదే బెటర్ అనిపించింది. మా అయితే లైట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు ఉంటుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంత అయితే అంత కవర్ చేద్దాం. చలో ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం. బస్ అయితే ఇప్పటికైతే మొత్తం అంతా ఖాళీ ఖాళీగా ఉంది. ఆగమాగంలో స్టార్ట్ చేసిన వీడియో అయితే చూద్దాం ఎట్లయితుందో. సో చూస్తున్నారు కదా అంతా ఖాళీ ఉంది, జస్ట్ కొంతమంది మాత్రమే ఉన్నారు ప్యాసింజర్స్. హార్డ్లీ ఒక 10 నిమిషాలు కూడా ఈ ఊర్లో నేను టైం స్పెండ్ చేయలేదు. ఒక బస్సు దిగినా ఇంకో బస్సు ఎక్కేసిన నేను, అంత ఫాస్ట్గా అయిపోతుంది అంతా. సో మెయిన్గా ఏంది అని అంటే నేను ఆల్ట్ అయిపోతే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అండ్ నా ప్లాన్లు అట్లా ఉన్నాయి అనమాట. సో చెప్పాలంటే నేను ఇంకా లంచ్ కూడా చేయలేదు అసలు, మీ అమ్మ టైం దొరకలేదు అసలు లంచ్ చేయడానికి. బస్ టైమింగ్లు అట్లున్నాయి అండ్ నేను తినే టైం నాకు సెట్ కాలేదు. ఏదో అట్లా నడుస్తుంది ఇక నడిపిస్తున్నామే అంతే పోతుంది అట్లా. ఈ లైన్లో ఏంది మొత్తం అన్ని పండ్ల షాపులు ఉన్నాయి.
రాజంపేట నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే జర కామెంట్ చేసి చెప్పండి ఎవరన్నా. నాకు తెలిసి ఎవరు లేరు అని చెప్పేసి నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఈ ప్లేస్ నుంచి నాకు ఎప్పుడు అంత కామెంట్స్ అయితే రాలేవు. ఒకవేళ ఉంటే హ్యాపీ, అట్లీస్ట్ ఒక్కడన్నా ఉంటుండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఇక్కడ నిన్న రాత్రి నుంచి పడుతుందంట వర్షము, పడుతూనే ఉందంట. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, లైట్గా అంటే లైట్గా పడుతుంది. నిన్న రాత్రి అయితే చాలా ఘోరంగా పడ్డదంట వర్షం ఇక్కడ. యాహూ చలో రాయచోటి. ఏయ్ రతన్ టాటా దండం పెట్టుకోండి. యాక్చువల్గా ఇగో ఈ ఆటో స్టాండ్ ఉండే కదా, మాకు బస్సు వచ్చేసి ఇగో ఇక్కడనే దింపింది అనమాట. ఈ ఆటో స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్లోకి అయితే రాలేదు. సో మళ్ళీ ఈ ఆటో స్టాండ్ నుంచి మేము బస్ స్టాండ్ వరకు మన ఏమంటారు నడుచుకుంటూ పోయినా దగ్గర దగ్గర ఒక 500 మీటర్లు ఉండే, కిలోమీటర్లు అంటున్నారు చూడండి, 500 మీటర్లు ఉండే నడుచుకుంటూ వెళ్ళి 500కి ఎక్కువనే ఉండే, 500 నుంచి 600 మీటర్లు అట్లుండే ఆ ఆటో పాయింట్ నుంచి. వర్షం లైట్గా పడినా కూడా అట్లనే వెళ్ళిపోయాను, ఎందుకంటే మళ్ళీ ఆటోలు మినిమం 100 రూపాయలు అట్లా అడుగుతారు. నీ అమ్మ నాకు టైం ఉంది ఇంకా నేను మెల్లగా పోదాం తీ అని అనుకున్నా. ఎందుకంటే నా ముంగటి నుంచి ఒక బస్సు వెళ్ళిపోయింది కదా, ఆ బస్సు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ బస్ వచ్చేసి ఈజీగా ఒక 15-20 minutes or half an hour gap అట్లా ఉంటుంది అనుకున్నా. బట్ ఎంబటే లక్కీగా నేను బస్ స్టాండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే బస్ ఇట్లా టర్న్ అవుతుంది అనమాట. ఇట్లా ప్లాట్ఫామ్ మీద నుంచి తీస్తారు, రప్మానే ఎక్కేసిన. లేకపోతే పురుసత్లా కొంచెం ఏమైనా తిని కొంచెం ఏమైనా తాగి మంచిగా వీడియో స్టార్ట్ చేసి వెళ్ళేటోని. బట్ it's okay, నాకు అంత పెద్ద పట్టింపులు అట్లా ఏం లేవు, మనం జర్నీ చేయడం ఇంపార్టెంట్. రాజంపేట రైల్వే స్టేషన్ ఇగో మనకి బ్రిడ్జ్ కింద ఉంది రాజంపేట రైల్వే స్టేషన్. ఆహా సూపర్, లేడీ నడుపుతుంది ఆటో. ఇక్కడ నుంచి కదిరి వచ్చేసి 161 కిలోమీటర్స్ ఉంది, రాయచోటి 56 అంతేనా జస్ట్. యాక్చువల్గా నేను ఈ బస్ ఎక్కి చాలా మంచి పని చేసిన, ఎందుకంటే నెక్స్ట్ బస్ వచ్చేసి పల్లె వెలుగు ఉందంట. సో ఆ పల్లె వెలుగు ఎక్కితే టైం కూడా ఎక్కువ పడుతుంది అని చెప్పేసి ఇప్పుడే కండక్టర్ అయితే చెప్పింది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కడమే నేను చేసిన మంచి పని. అండ్ ఇంకా రాజంపేట నుంచి రాయచోటికి టికెట్ వచ్చేసి 70 రూపీస్ అయితే ఛార్జ్ చేసారు మనకి. ఈ ఈజీగా ఒక 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుందంట. ఈ 56 కిలోమీటర్స్కి 2 అవర్స్ అంటే 2 ఘాట్ సెక్షన్లు ఉన్నాయంట. ఓయమ్మనే చలి ఘోరంగా అంటే ఘోరంగా పెడుతుంది నాకైతే మాత్రము. నేను జస్ట్ ఒక టీ షర్ట్ ఒకటే వేసుకున్నా, లిటరల్లీ సుక్కలు కనబడుతున్నాయి నాకు. బ్యాగ్లో నుంచి ఏమైనా స్వెటర్ గిట్ల అట్లా తీసుకుందాం అంటే నేనేమో మొత్తం దాన్ని బందోబస్తు ప్యాక్ చేసిన. ఇప్పుడు తీయాలంటే పెద్ద పంచాయతీ ఇప్పుడు అది.
ఇప్పుడు నేను వీడియో షూట్ చేయాలన్నా కూడా విండో ఓపెన్ చేసి షూట్ చేయాలి. ఆ గాలంతా మొత్తం ముఖానికి, ముక్కులకి, చెవులకి, నోట్లకి ఏడ దొరికితే ఆడికి పోతుంది గాలి. టైం వచ్చేసి కరెక్ట్గా 5 అవుతుంది. అండ్ ఈ 5 o'clockకి చూడండి ఆల్మోస్ట్ చీకటి అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకొక అర్ధ గంట అయింది అనుకోండి మొత్తం కంప్లీట్గా చీకటి అయిపోతుంది. ఈ రూట్లో ట్రావెల్ చేస్తుంటే నాకు ఫుల్ కిక్ వస్తుంది, ఎందుకో తెలియదు, బట్ ఆటోమేటిక్గా ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ మంచిగా అనిపిస్తుంది రూట్లలో ట్రావెల్ చేస్తుంటే. నెక్స్ట్ ఇట్లా ఘాట్ సెక్షన్ రోడ్లు ఏమన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పండి, చేసేద్దాం ఆ రూట్లో. మీరు చెప్పడమే లేటు, నేను చేయడం ఇంకా లేటు. ఎందుకంటే చాలామంది కామెంట్లు చేస్తుంటారు కదా, ఒక్కొక్క కామెంట్ అవన్నీ చూసుకొని దాని తగ్గట్టు ప్లాన్ చేసుకొని మెల్లగా చేస్తాను అనమాట నేను. మన్ను తిన్న పాము లెక్క. బాబా బాబా బాబా, అటు సైడ్ వ్యూ చూడండి, మొత్తం మంచుతో కప్పుకుపోయింది అంతా, కొండంతా. బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. నాకు లిటరల్లీ ఏం ఫీలింగ్ వస్తుందంటే మన మహారాష్ట్రలో లోనావాలా ఉంటుంది కదా, ఆ లోనావాలాలో తిరిగినట్టుంది. మన ఏపీలో కూడా ఒక లోనావాలా ఉంది, ఏపీ లోనావాలా ఇది. Crazy crazy crazy, what a turning, మస్తుంది టర్నింగ్ అయితే మాత్రం. ఈ ఘాట్ సెక్షన్ ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు రోడ్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది. I think ఇది కొత్త రోడ్ అనుకుంటా. నేను అసలు ఎంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమో ముందు ముందు ఇంకెట్లుంటుందో. ముందే మనము ఎక్కువ సంతోషపడిపోవద్దు, మధ్యలోకి పోయిన తర్వాత మళ్ళా గుంతలు వచ్చినాయి అనుకోండి, గాల్లో ఎగరాల్సి వస్తుంది. సో అందు గురించి అని చెప్పేసి బస్కి మధ్యలో కూర్చున్నా నేను, వెనకాల కూర్చోలేదు, ముంగడ కూర్చోలేదు, మధ్యలో కూర్చున్నా. ముంగడ కూర్చుంటే ఏమవుతుంది అంటే ఆ ఇంజన్ నాయిస్ ఎక్కువ వినిపిస్తుంది. మొత్తం వెనకాల కూర్చున్నాం అనుకో ఏమవుతుంది అంటే గుంతలు వచ్చినప్పుడు మనం కూడా ఎగురుతాం బస్తో పాటు. మధ్యలో కూర్చుంటే కొంచెం ఇక అటు ఇటు కాకుండా జర సేఫ్ అనమాట. బస్ ముందు అయితే అసలు రోడ్ ఏం కనిపించట్లేదు, మొత్తం మంచిగా ఉంది. రోడ్ ఖాళీ ఉండడం వల్ల ఇంకా డ్రైవర్ కొంచెం కాన్ఫిడెంట్గా నడిపిస్తున్నాడు. అండ్ ఇదే రోడ్ పైన ఓన్లీ ఆర్టీసీ బస్సులే కనిపించినాయి నాకు ఇప్పటివరకు అయితే. ఆల్మోస్ట్ ఒక 30 minutes అట్లా అవుతుంది నేను జర్నీ చేయబట్టి. సో వేరే బస్సులు అయితే ఏవి కనిపించలేవు, ఓన్లీ ఆర్టీసీ బస్సులే కనిపించినాయి. అండ్ ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్ కూడా, బైక్, కార్ అట్లాంటిది ఏది కనిపించలేదు. రోడ్ చాలా స్మూత్గా ఉంది, మంచిగా ఉంది రోడ్. ఆ ముంగట మీకు కనిపిస్తుందో లేదో నాకే తెలియదు. సో మబ్బు మబ్బు ఉంది చూడండి.
ఈ ఫారెస్ట్లో జంగల్ సఫారీ కూడా తీసుకెళ్తారంట. ఇందాక ఒక దగ్గర చూసిన నేను, రెడ్ వుడ్ జంగల్ సఫారీ అని చెప్పేసి ఏదో పార్క్ లాంటిది ఏదో ఉంది. అది పార్కా మరి ఇంకేందా నాకు ఐడియా లేదు. సో జంగల్ సఫారీ తీసుకెళ్తారు అని అంటే దీంట్లో అడవిలో చూడాల్సిన జంతువులు ఉన్నట్టున్నాయి. ఈ జింకలు, కోతులు ఇవన్నీ చూడడం కామనే. I think పులులు ఇట్లా ఉండొచ్చు. కంప్లీట్గా అంటే కంప్లీట్గా ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్న ఈ రూట్లో నేను ఎప్పుడు ఈ రూట్ వైపు రాలేదు అసలుకు. ఆ రాయచోటి అంటే నేను వినడం కూడా ఫస్ట్ టైం యాక్చువల్గా. ఎప్పుడంత ఇటు సైడ్ ఎప్పుడు నేను రాలేదు అసలు. ఈవెన్ బైక్ మీద తిరిగినప్పుడు కూడా ఎప్పుడు రాలే. But thanks to my subscribers, మంచి మంచి ప్లేసెస్ సజెస్ట్ చేస్తారు నాకు. ఎట్లాంటివి అంటే నేను ఎప్పుడు డిసప్పాయింట్ కాలే మీరు సజెస్ట్ చేసిన ప్లేసెస్కి. ఇన్ఫ్యాక్ట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అందు గురించి అని చెప్పేసి నేను నిద్ర లేకపోయినా, తిండి లేకపోయినా, ఏది లేకపోయినా సరే మీకోసం మంచి వీడియో చేయాలి అండ్ మీరు చూడాలి ప్రతి ఒక్కటి అని చెప్పేసి బ్యాక్ టు బ్యాక్ ట్రావెల్ చేస్తున్నా. సో ఈరోజు మనము మొత్తం కవర్ చేసే డిస్టెన్స్ పొద్దున మధ్యాహ్నం ఒక 250, మళ్ళీ ఇదొక సారీ మధ్యాహ్నం ఒక 150 నుంచి 180, మళ్ళీ ఇది వచ్చేసి ఒక 120 నుంచి 130 ఉంటుండొచ్చు. అంటే ఒక 300 నుంచి 400 కిలోమీటర్లు అయితే ఈరోజు మనం జర్నీ చేసినాం. నిన్నైతే మరీ ఘోరం, నిన్నైతే 1100 చిల్లరే చేసిన నేను. 1100 నుంచి 1200 మధ్యలో ట్రావెల్ చేసిన ఒక రోజులో. 3 వ్లాగ్లు, 3 బస్సులు, ఆల్మోస్ట్ ఎన్ని గంటలు, పొద్దున 6 నుంచి నెక్స్ట్ డే 8 అంటే 26 అవర్స్ బస్సులోనే ట్రావెల్ చేసినాం. ఇక్కడ పైనుంచి నాకు ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్ కింద అయితే మాత్రం చాలా అంటే చాలా వాటర్లు ఉన్నాయి. ఈ బ్రిడ్జ్ ఏం బ్రిడ్జ్ నాకు అర్థమవుతలేదు అసలు. ఈ బ్రిడ్జ్ పేరు మీకు ఏమైనా తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి. రాజంపేట నుంచి రాయచోటి పోయే రూట్లో నాకు అనిపించింది బ్రిడ్జ్, బట్ రైట్ సైడ్లో ఉందన్నమాట అది చూడ్డానికి. బట్ మళ్ళీ బస్ వచ్చేసి లెఫ్ట్కి టర్న్ అయినప్పుడు I think కనిపిస్తుండొచ్చు నాకు. ఇగో ఇక్కడ ఉంది చూడండి బ్రిడ్జ్. ఇగో ఇది ఏం బ్రిడ్జ్ నాకు తెలీదు, జర మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఆ బ్రిడ్జ్ కింద అక్కడ సైడ్ కొనాకు వాటర్ ఉన్నాయి కానీ మధ్యలో ఎక్కడ వాటర్ లేవు, మొత్తం అంత ఇసుకనే ఉంది. మళ్ళీ ఒక టెంపుల్ కూడా ఉంది, ఇక్కడ నుంచి కనిపిస్తుంది టెంపుల్. ఈ మబ్బుకి సరిగా ఏం కనిపిస్తలేదు అసలు కెమెరాలో. ఘాట్ సెక్షన్ అయితే మేము దిగుతున్నాము. సో ఫస్ట్ ఘాట్ అయితే దిగుతున్నాము అండ్ ఇంకొక ఘాట్ వచ్చేసి ఎక్కేది ఉంటుంది అనమాట. మొత్తం పైనుంచి నేను మీకు చూపించిన కదా బ్రిడ్జ్, సో అదే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే మనం ఇప్పుడైతే ట్రావెల్ చేస్తున్నాము. సో కింద అయితే ఏం వాటర్ అయితే లేవు. ఈ చెట్లన్నీ మునిగిపోతాయి అనుకుంటా ఒకవేళ హెవీ వర్షం పడింది అనుకోండి. సో టైర్ అచ్చులు కూడా ఉన్నాయి, ఇక్కడ నుంచి ఇసుక గిట్ల ఏమన్నా తీసుకెళ్తారేమో, ట్రాక్టర్వి టైర్ అచ్చులు అయితే ఉన్నాయి.
ఇప్పుడు పర్లేదు వాటర్ని. నేను లాస్ట్ టైం ఎప్పుడైతే నేను తిరుపతి నుంచి కడపకు ట్రావెల్ చేసినో అప్పుడైతే అసలు వాటర్ లేవు, ఏం లేవు, మొత్తం అంతా ఇసుకనే ఉండే. ఇప్పుడు మాత్రం మంచిగా కనిపిస్తుంది అనమాట. లిటరల్ నడుచుకుంటూ పోవచ్చు ఈడికెళ్ళి, అటు సైడ్ నుంచి ఇటు, ఇటు సైడ్ నుంచి అటు, భూమి కనిపిస్తుంది కిందికి. కంప్లీట్గా మొత్తం ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుంది నాకైతే. చెట్లు చూస్తున్నారు కదా ఎట్లున్నాయో, గుంపు గుంపు ఉన్నాయి మొత్తం అంతా. ఎక్కడ చూడు గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ. ఆ గ్రీనరీ మధ్యలో నల్లటి రోడ్ ఒకటి. ఈ వర్షం తగ్గేటట్టు లేదు అసలు నీ అమ్మ. ఊకే ఈ వర్షం దిక్కే నాకు తలకాయ బయట పెడితే మొత్తం తలంతా తడిసిపోతుంది, ముఖం కన్నీ నీళ్ళు పడుతున్నాయి. నా పరిస్థితి ఎట్లుందంటే ఇక చెప్పుకోవద్దు ఇక. I think ఇక్కడ లేట్ నైట్ తర్వాత వెహికల్స్ అలౌ చేయరు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. మీకు ఏమైనా తెలుసా? ఎప్పుడైనా వెళ్ళొచ్చా ఈ ఘాట్ రోడ్లో, లేకపోతే ఏమైనా పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయా ఎంటర్ అవ్వడానికి? Opening time and closing time. Mannur police station పరిహద్దు ముగింపు. రాయచోటి 31 కిలోమీటర్స్, గాలివీడు 59, కదిరి ఎంత ఉందో నాకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ. ఒక ఘాట్ అయితే మనది అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఘాట్లో అయితే మనం జర్నీ అయితే చేస్తున్నాము. సో ఇదైతే మొత్తం ఎక్కడం ఉందన్నమాట. అదైతే ఎక్కి దిగడం ఉంది, ఇదైతే ఎక్కడం ఉంది అండ్ మళ్ళీ దిగడం కూడా ఉంటుంది దీంట్లో. వావ్, ఇట్లాంటి ప్లేస్లకే పులులు వస్తాయి అన్నమాట నీళ్ళు తాగడానికి. బట్ మనకు ఒక్క అంటే ఒక్క యానిమల్ కూడా కనిపించలేదు. ఈవెన్ ఒక మంకీ కూడా కనిపించలేదు నాకైతే. ఓరే నాయనో, ఎంత ఫాగ్ ఉంది చూడండి ముంగట. మా బస్ అయితే లిటరల్లీ ఎక్కలేకపోతుంది. వే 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 ఇట్లా ఎక్కుతుంది మెల్లగా. ఏ దోస్తి హమ్ నహీ చోడెంగే చోడెంగే హమ్ మగర్. రాంగ్ ప్లేస్లో రాంగ్ సాంగ్ వాడుతున్నా నేను, నీ అమ్మ ఏదో నోటికొచ్చింది వాడుతున్నా. మళ్ళా ముంగట ఒక అప్పు ఉంది ఎక్కేది. ఎక్కు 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 ఎక్కు, ఫస్ట్ గేర్ వేసి లేబో. యాక్చువల్గా ఇట్లా ఇగో వెదర్ ఉందనుకోండి, వెహికల్స్ అయితే మంచి పర్ఫామ్ చేస్తాయి. కూల్గా ఉండాలి వెదర్ ఎప్పుడైనా సరే. అండ్ ఎండ ఉన్న టైంలో వెహికల్స్, ఎస్పెషల్లీ పెద్ద వెహికల్స్, హెవీ వెహికల్స్ అంత ఎక్కువ మంచిగా పర్ఫామ్ చేయనమాట. ఇవి బస్సులు కాబట్టి పోతున్నాయి, అవే లారీలు గిట్లా అయ్యి ఉంటే మాత్రం బో చచ్చిపోయేటి అవి. ఎండకైతే అసలుకే ఎక్కకపోతుండే. కొంచెం వెదర్ కూల్గా ఉంటే మంచిగా ఎక్కుతాయి అనమాట. అబ్బో చెప్పినానా రోడ్ మంచిగా ఉంటుంది, ఇంకొక సూపర్ అని ఎగ్జైట్ కావద్దని. కొంచెం అంటే ఒక ప్యాచ్ అంతా మట్టి రోడ్ అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ గుంతలున్నాయి, ఆ గుంతలలో నీళ్లు ఉన్నాయి. సో ఈ మట్టి రోడ్ ఏడు దాకా కంటిన్యూ అవుతుందో మనకైతే ఐడియా అయితే లేదు. పోవుడైతే పోతున్నాం అంతే. మనం నేచర్ ఎంజాయ్ చేయండి ఒకసారి, చూడండి ఎట్లుందో ఎట్లుందో చెప్పండి జర. అడవులల్లా చెట్లల్లా పుట్టలల్లా తిరుగుతున్నా నేనైతే. కథం ఇక చూస్తా చూస్తా మొత్తం కంప్లీట్గా చీకటి అయిపోయింది. ఇంకొంచెం సేపు అయితే ఇగో ఇప్పుడు కనిపించేది కూడా ఏమీ కనిపించదు ఇంకా. బాబా బాబా. సో లిటరల్లీ ఇది one of the crazy experience. నేను ఎప్పుడు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేస్తా అని ఎప్పుడూ అనుకోలేదు. నేను ఎప్పుడైతే బస్ వీడియోలు చేయడం స్టార్ట్ చేసినో ఇంకా అప్పటి నుంచి కొత్త కొత్త రూట్లలో తిరుగుతున్నాను నేనైతే. అండ్ ఎస్పెషల్లీ నాకు ఫారెస్ట్ రూట్లు అండ్ ఘాట్ సెక్షన్ రూట్లు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అండ్ అందుకే నేను కూడా మీకు అడిగేది ప్రతిసారి ఏమన్నా ఉంటే చెప్పండి చెప్పండి అని చెప్పేసి. సో నేను ఈరోజు జర్నీ చేసింది చాలా తక్కువనే, అసలు జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు. ఇంకొక 10 కిలోమీటర్లలో మన జర్నీ కూడా అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయింది మన జర్నీ. ఇక్కడ ఏదో చెరువు లాంటిది ఉంది, ఏంది ఇది చిన్న చెరువు. అమ్మని పెద్దగానే ఉన్నట్టుంది. బస్సు కూడా మెల్లగా దిగుతుంది కిందికి. చీకట్లో చెడుగుడు చూస్తున్నారా ఎంత చీకటి ఉందో. ఈ చీకట్లో కూడా మొత్తం వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి. మొత్తానికి రాయచోటి టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం మనము. సో చూడ్డానికి అంతా మొత్తం రద్దీ రద్దీ ఉంది. ఇంకా బస్ స్టాండ్ ఎంత దూరం ఉందో ఏమో, ఏడున్నానేమో నేను, ఏడున్నా ఇప్పుడు నేను. I think దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉందో కూడా నాకు ఐడియా లేదు. ఎంతసేపట్లో రీచ్ అవుతామో కూడా బస్ స్టాండ్కి ఐడియా లేదు. బట్ అందరు అయితే లేచి అయితే నిలబడ్డారు. దగ్గరలోనే ఉన్నట్టుంది bus stand, maybe 1 kilometre 2 kilometre ఉండొచ్చు. Welcome to Rayachoti bus stand, Annamayya జిల్లా అంట. సో జర్నీ కంప్లీట్ అయిపోయింది. కరెంట్లీ మనం రాయచోటి బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుండే. అండ్ ఈ రూట్లో ఎవరైతే సజెస్ట్ చేసిర్రో వాళ్ళకి thank you, పేరైతే గుర్తులేదు నాకు. అండ్ నేను ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. సో రైట్ నో టైం వచ్చేసి ఎంత అవుతుంది అమ్మ, 6:30 అవుతుంది. కరెక్ట్గా షార్ప్ 6:30 అవుతుంది. సో మనకి ఎంతసేపు పట్టింది అంటే 2 అవర్స్ పట్టింది ఇక్కడికి రావడానికి. సో ఎక్స్పీరియన్స్ బాగుండే. అండ్ ఇంకా నెక్స్ట్ మీకు బస్ వీడియోలు వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో వీడియోలు అయితే చేస్తా. ఇంకా ఈ వీడియో కూడా ఎక్కడితోనే ఎండ్ చేస్తా. I see in the next video and then take care, bye, one life. అమ్మ మస్తు ఆకలి అవుతుంది.